జరిగిపోయింది, జరుగుతున్నది, జరగబోతున్నది చెప్పింది సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడే. దేవుని స్తోత్రం. నిన్ను చేసిన వాడే నీకు క్లారిటీగా చెప్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. సృష్టి చేసిన సృష్టికర్తకే తెలుస్తుంది రేపు ఏం జరుగుతున్నది. ఎందుకంటే ఆయన ప్రణాళిక, ఆయన ఆలోచన. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూలోకంలో తండ్రి మాట ఎక్కడ కూడా ఆయన మాట నెరవేర్పు జరుగుటకే కుమారుడు నెరవేర్చాడు అన్నమాట. ఏంటంటే ఆయన మాట ఏది కూడా ఆయన చిత్తాన్ని ఎరిగిన వాడుగా మన బైబిల్లో క్లారిటీగా చూపించిన రకాలు ఆయన చిత్తాన్నే తెలుసుకున్న కుమారుడు. మనం కుమారుడి చిత్తాన్నే ఎరిగిన వారంగా ఉన్నామా? దేవుని చిత్తం ఏదో మనకు తెలుసా? తెలుసా? మరి దేవుని చిత్తాన్నే ఎరిగిన వారంగా మనం ఎందుకు జీవించలేకపోతున్నాం? ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూలోకానికి శరీరధారి మానవుడు నీతిగా నిలబడగలడు, మానవుడు నీతిగా బతకగలడు, మానవుడు ఏ పాపం చేయకుండా బతకగలడనే శరీరధారి మనకు చూపించడం కోసమే కదా ఆయన వచ్చాడు. ఆయనకేం పని ఉందా అక్కడ? మన కొరకై, మనకు మాదిరి చూపించడం కోసమే ఆయన వచ్చాడు ఈ భూలోకానికి. మనిషి ఇలాగ బతకగలడు, ఇలా ఉండగలడు, ఇలా ప్రవర్తింపగలడు, ఇలా ఆలోచించగలడు, అంత పరిశుద్ధముగా బతకగలడని ఆయన మాదిరి చూపించగలడు మనకి వెళ్ళాడు. కానీ ఆయన చూపించడానికి మనం బతుకుతున్నామా? ఆయన మార్గాన్ని చూపించాడు. ఆయన మార్గాన్ని బతకగలవు నువ్వు, అబద్ధం లేకుండా బతకగలవు, నిజాయితీగా బతకగలవు, నీతిగా బతకగలవు, పాపము లేని దానిగా ఉండగలవు, పాపము లేని వారిగా నువ్వు ఉండగలవు. చేయడానికి ఏ స్కోప్ లేకుండా నువ్వు బతకగలవని చూపించాడు. దేవుని స్తోత్రం. అంతేగాని ఆయన చేశాడంటే, ఆయన చేశాడా? ఆయన చేయకుండా ఆయన ఎందుకు సిలువలో రక్తాన్ని చిందించాడు? సరే, నువ్వు బతకలేకపోయావు, నీ వల్ల కాలేదు, నీ వల్ల బతకలేకపోయావు, నీ వల్ల కాలేదు. కానీ మహోన్నతుడగు దేవుడు చూపించి చేసి వెళ్ళాడండి. దేవుని స్తోత్రం. కొంతమంది చెప్తారు, చెప్పే పనికి తేడా ఉంటుంది, చెప్పేదానికి మాటకి తేడా ఉంటుంది, పనికి తేడా ఉంటుంది. పని ముఖ్యమా మాట ముఖ్యమా? మీరు చెప్పండి, వింటారా?
పని.
ఏ ముఖ్యం? చెప్పేవాడు చేస్తాడా? చేసేవాడు చెప్తాడా? కానీ రెండు చేశాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చెప్పాడు, చేశాడు.
చెప్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళ వల్ల కాదు, చేతులు ఎత్తేస్తారు. కానీ చెప్పి చేసిన సృష్టికర్త దేవుని కుమారుడే ప్రభువైన యేసుక్రీస్తు. ఇది ఏమన్నాడు? 33.5 సంవత్సరాలు ఈ భూలోకంలో చెప్పి, పనులు చేసి, క్రియలు చేసి, ప్రవర్తన కలిగి మానవుడు ఎలా ఉండాలో అలాగే మాదిరి చూపించి ఈ భూలోకంలో దివారాత్రులు మహోన్నతులకు దేవుని కుమారుడు అయినప్పుడు ఉన్నప్పుడు కూడా ఆయన మహిమను విడిచి భూలోకానికి వచ్చి ఆయన స్థానం ఎక్కడ ఉంది? ఆయనది ఆయన స్థానం ఎక్కడ? కుమారుడు స్థానం పైన. కింద ఆయనకి ఏం పని? ఎవరి కోసం వచ్చాడు? మన కోసం, నీ కోసం, నా కోసం వచ్చాడండి. దేవుని స్తోత్రం. గట్టిగా మాట్లాడండి. దేవుని మహిమ కలుగును గాక. ఎవరి కోసం వచ్చాడు?
మన కోసం.
నీ కోసం, నా కోసం వచ్చాడు, మన కోసం వచ్చాడు. ఎక్కడ ఉండవలసిన స్థానం అయింది? మహిమ. మహిమతో తండ్రి కుడిపార్శ్వమున కుమారుడు కూర్చున్న ప్లేస్. ఆ ప్లేస్ ఖాళీ చేసి భూలోకానికి వచ్చాడు. మరి మనకి ఏ ప్లేస్ ఇచ్చాడు కుమారుడు? తండ్రి ఇచ్చాడో లేదు? తండ్రి ఎక్కడ ఇస్తాడు? కుమారుడు ఎక్కడ ఇచ్చాడు మనకి? భూలోకంలో కుమారుడు మనకి ఇచ్చిన ప్లేస్ ఏది? పరిశుద్ధ స్థలము. భూలోకంలో మనల్ని పరిశుద్ధముగా జీవించాలని, పరిశుద్ధంగా ఉండాలని, పరిశుద్ధ పరిపూర్ణముగా మీరు ఉండాలని, అది ఆరోగ్యానికి, ఆయుష్కి, ఆత్మతో సంబంధమైన దానికి అన్నింటికి పనికి వచ్చే ఒక క్రియ చేసి పరిశుద్ధాత్మ దేవుడు కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు ఆ క్రియని చేసి మనకి అప్పచెప్పి మనకు చూపించి ఆయన వెళ్ళాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన ప్లేస్ అక్కడ తండ్రి కుడిపార్శ్వన కుమారుడు కూర్చున్నాడు. అదే ప్లేస్లో మనల్ని నిలబెట్టడానికి, అదే ప్లేస్లో మనల్ని కూర్చొని పెట్టడానికి ఆయన వచ్చాడండి. ఇది తండ్రి విడిచిపెట్టిన కుమారుడు మనల్ని. ఇప్పుడు మనకి ఏంటి, మనం ఏం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మహోన్నతుడగు దేవుడు కుమారుడైన ప్రభువైన యేసు క్రీస్తు నా కోసం నీ కోసం సిలువలో రక్తం కార్చాడు. చాలా మందికి సిలువ అంటే చాలా తేలిగ్గానే ఉంది. సిలువ వెనకమాల ఎంత కష్టం ఉన్నదో, ఎంత బాధ ఉన్నదో, ఎంత వేదన ఉన్నదో, ఎంత కఠోరమైన శ్రమ ఉన్నదో, అది ఎవరి వల్ల ఈ భూలోకంలో నరుడికి అంతుపట్టట్లేదు. దాని గురించి ఎన్నో పరిశోధనలు చేశారు, ఎంతోమంది సైంటిస్టులు ఎన్నో చేశారు, ఇది నిజమేనా అని. దేవుని స్తోత్రం, అది హల్లెలూయా. కానీ మా పరిశోధనలో వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. దేవుడి మీద పరిశోధన చేసి ఫెయిల్ అయిపోయారు. మహోన్నతుడగు దేవుడు మాట మాత్రం నిలబడి ఉన్నది భూలోకములో. ఆయన వాక్కు నెరవేర్పు జరుగుతున్నది. ప్రభువైన యేసుక్రీస్తు రాకమునుపు యెషయా గారితో మాట్లాడిన దేవుడు లేఖనములో నెరవేర్పు ఇప్పుడు జరిగింది. యెషయా గ్రంథం ఇందాక అమ్మగారు చదివింది అదే కదా, 53.
మేము చేసిన సమాచారం ఎవడు నమ్మెను?
ఎవరు తెలియజేసిన సమాచారం ఇది?
దేవుడు. యెహోవా బాహువు
ఇది ఎవరి ద్వారా చెప్పాడు మహోన్నతుడు దేవుడు? యెహోవా తండ్రి యెషయా భక్తుడి ద్వారా. చదువు చదువు.
యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను?
యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడును?
బాహువు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్క వలెను, లేత మొక్క వలెను,
లేత మొక్క వలెను, ఎండిన భూమిలో మొలిసిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను.
ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సబ్జెక్ట్ అంతా పైనుంచి భూలోకానికి పంపబడుతున్న ఒక మహోన్నతుడు దేవుని కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు గురించి అర్థం చేసుకుంటే చాలా దేవుని స్తోత్రం. మనం ఏదో చదువుకు వెళ్ళిపోయి అయిపోతుందని కాకుండా మహోన్నతుడికి దేవుని ఆత్మ మీద ఉంటే క్లారిటీగా మహోన్నతుడికి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, నీతోనే. మనం ఇప్పుడు విడిచిపెట్టవలసింది ఏంటంట, మన కోసం దేవుడు ఏం చేశాడంట? సొంత కుమారుణ్ణి ఇక్కడ పంపాడండి. సొంత కుమారుణ్ణి పంపాడు. అది నీ పని నా పని కొరకై, ఆయన పని కొరకై మాత్రము కాదు. అది గుర్తుపెట్టుకోండి. ఎవరి పని కొరకై పంపాడు? మన పని కొరకై. పాపములు మానవుడు ఉండకూడదు. నీకు ఆరోగ్యం బాగోలేకపోయినా పర్లేదు, కాళ్ళు బాగోలేకపోయినా పర్లేదు, చెయ్యి బాగోలేకపోయినా పర్లేదు, కన్ను బాగోలేకపోయినా పర్లేదు, నీ బలహీనత ఏదున్నా పర్లేదు, పాపం ఉంటే నువ్వు పరలోక రాజ్యం వెళ్ళవు. దేవుని స్తోత్రం చెప్తా, హల్లెలూయా.
హల్లెలూయా.
పాపం ఉంటే పరలోక రాజ్యం వెళ్ళవు. మత్తయి సువార్తలో దేవుడు నీ కన్ను అభ్యంతరము చేసిన యెడల తీసి అందరికి శ్రీమంటున్నాడు.
నీ కన్నులు తీసివేయి.
ఎందుకంటే దేహం మొత్తం అందరూ వెళ్ళిపోతుందిగా. దేంట్లో? నరకంలో. ఎక్కడ ఉన్నారా? దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ దేహం మొత్తం నరకంలో పడిపోయా కన్నా కన్ను పోతే ఏముంది, కాలు పోతే ఉంది, చేయి పోతే ఉంది.
నీ
నువ్వు పరిశుద్ధముగా, పరిశుద్ధురాలుగా, పరిశుద్ధుడిగా నిన్ను దేవుడు పిలవచ్చాడు. ఒక ఆత్మ నశించిపోవడం దేవుడికి ఇష్టమేగా కదండి. తన సొంత కుమారుడిని పక్కన కూర్చోబెట్టుకున్న కుమారుడిని పరలోక రాజ్యం నుంచి భూలోకానికి తన స్వరక్తము పాపము మానవుడు పాపము కొరకై భూలోకానికి నరుడు రూపమై ప్రభువైన యేసుక్రీస్తును పంపించాడండి తండ్రి. పంపించినంత మాత్రాన కుమారులు వెళ్తారా ఎవరైనా? నాన్నలాగా వెళ్ళితేరని నా కొడుకు వెళ్తాడు, నేను వెళ్ళాక భయం అంటాడు. కానీ తండ్రి మాట కూడా వెనక తీయకుండా నేను వెళ్తానని సిద్ధపడ్డాడు. ఈ భూలోకానికి వచ్చిన మహోన్నతులకు దేవుని కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు.
ఇది నీ కోసం నా కోసం సిలువలో రక్తం యాగమయ్యాడు. ఈ యాగము మనుషుల కొరకై, మానవాళి కొరకై, పాపుల కొరకై పరిశుద్ధాత్మ దేవుడు కుమారుని పంపించాడు. ఈ పంపించిన యాగం, ఆయన యాగం ఆయన పూర్తి చేసుకున్నాడు. ఇప్పుడు మనం చేయవలసిందల్లా ఏంటంటే, దేవుని స్తోత్రం, రక్షణ మార్గంలో మనము ఉండాలా, రక్షణ మార్గంలో మనం నడిపించాలా, రక్షణ మార్గంలో మనం స్థిరపరచాలా, రక్షణ మార్గంలో మనం స్థిరముగా నిలబడాలండి. దేవుని స్తోత్రం. ఇప్పుడు ప్రభు దేనికి వచ్చాడు? ఇప్పుడు పాపుల కొరకై. ఎవరి కొరకు వచ్చాడు? పాపుల నిమిత్తమై ప్రభు వచ్చిన పని అయిపోయింది. ఇవాళ ఇదే జరుగుతున్న కార్యక్రమం అయిపోయింది. ఈసారి అయితే ఎలా వస్తాడట? దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధుల కొరకు వస్తాడు. పరిశుద్ధముగా ఉంటేనే పరలోక రాజ్యం వెళ్తాడు. పరిశుద్ధత లేకపోతే ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? జరిగిన దాని గురించి ఇప్పుడు చెప్తేనే మనం చాలా నిద్రలు పడతాం. దేవుని స్తోత్రం. పరిశుద్ధుల కొరకు ప్రభు భూలోకానికి వస్తాడు మధ్య ఆకాశ సమయంలో. ఇంకో గొప్ప విషయం ఏంటంటే,